అర్థశాస్త్రంలో ఏడో అధికరణంలో అధ్యాయం ఐదు గురించి తెలుసుకోబోతాం. ప్రకరణం నూట ఎనిమిది. యాతవ్య మిత్రుల ఎభిగ్రహము. ప్రకరణం నూట తొమ్మిది. ప్రకృతుల క్షయలోభ విరాగ హేతువులు. ప్రకరణం నూట పది. సామవాహిక విపరిమర్మము. పొరుగు రాజులిద్దరూ సమానములగు నాపదలలో ఉన్నప్పుడు యాతవ్యుని పైకి వెళ్ళ వెళ్ళవలెనా లేక శత్రువు పైకి వెళ్ళవలెనా? అట్టి సందర్భంలో మొదట శత్రువు పైకి వెళ్ళి అతన్ని జయించిన తర్వాత యాతవ్యుని పైకి వెళ్ళవలెను. ఏలయన శత్రువుని జయించుటలో యాతవ్యుడు సహాయం చేయవచ్చును, యాతవ్యుని జయించుటలో శత్రువు సహాయం చేయజాలడు. గొప్ప ఆపదలో చిక్కుకొనిన యాతవ్యుని పైకి వెళ్ళవలెనా లేక అల్పమగు నాపదలో చిక్కుకొనిన శత్రువుని పైకి వెళ్ళవలెనా? సులభముగా జయించవచ్చు గనుక గొప్ప ఆపదలో చిక్కుకొన్న వానికై వెళ్ళవలెనని ఆచార్యులు. కూడదు అని కౌటిల్యుడు. అల్పమగు ఆపదలోనున్న శత్రువులపైకి వెళ్ళవలెను. అల్పమగు ఆపద కూడా సవ్యుక్తుడైనప్పుడు గొప్పది కావచ్చును. గొప్ప ఆపద కూడా మరింత గొప్పది ఎగుట కూడా నిజమే. కానీ అల్పమగు ఆపదలో నుండి శత్రువులపైకి వెళ్ళని పక్షమున అతడు దాన్ని సులభంగా తొలగించుకొని యాతవ్యునికి సహాయం చేయొచ్చు. ప్రమాదమును గాని వెనుక నుండి గాని పైబడి పైనబడు ప్రమాదమును గాని సంభవించును. ఏకకాలమందు యాతవ్య అనేకులున్నప్పుడు గొప్ప ఆపదలో ఉన్న న్యాయముగా ప్రవర్తించే వారికి వెళ్ళవలెనా లేక అల్పమగు ఆపదలోనున్నను అన్యాయముగా ప్రవర్తించిన పైకి గాని విరక్తులకు ప్రజలకు గాని పైకి గాని వెళ్ళవలెనా? గొప్ప ఆపదలోనున్న న్యాయముగా ప్రవర్తించిన వారికి పైకి వెళ్ళినప్పుడు ప్రజలంత ప్రజలను అతనికి సాయం చేయుదురు. అన్యాయముగా ప్రవర్తించే అప్పుడు మగు ఆపదలో ఉన్నప్పుడు ప్రజలు విక్షేపించెదరు. విరక్తులకు ప్రజలు బలవంతుడగు రాజును కూడా పెలకించి వే వేయుదురు. కావున అతడు విరక్తుకు ప్రజలు ఉన్న వారిపైకి వెళ్ళవలెను. క్షీణులు లబ్ధులు ప్రజలు ఉన్న వానికి వానిపైకి వెళ్ళవలెనా లేక తిరుగుబాటు చేయు సులభము స్వభావము గల ప్రజలున్న వారిపైకి వెళ్ళవలెనా? క్షీణులు లబ్ధులు ప్రజలున్న వానిపైకి వెళ్ళవలెను. ఏలైనా ఇట్టి ప్రజల సుపజాపము లోపరచబడుకొనుటకు పీడించుట సులభము. తిరుగుబాటు చేయు వారి విషయమున ఇట్టిది సులభము కాదు. వారి నాయకులు అణిచిన ఎడల వారు కూడా లోబడి పోయెదరు అని ఆచార్యులు. ఇట్లు చేయరాదు అని కౌటిల్యుడు. ఏలైనా క్షీణులు లబ్ధులు అగు ప్రజలు తమ ప్రభునెడల అనురాగము కలవారై అతని హితమునే కోరెదరు.
ఉపజాపమునకు లోబడు. ఇచ్చట అనురాగమునుండు అచ్చట అన్ని గుణములు ఉండగలవు. కావున తిరుగుబాటు చేయు స్వభావము గల ప్రజలు వారిపై వారిపైకే వెళ్ళవలెను. అన్యాయముగా ప్రవర్తించు బలవంతుని పైకి వెళ్ళవలెనా? న్యాయముగా ప్రవర్తించు దర్భుల పైకి వెళ్ళవలెనా? అన్యాయముగా ప్రవర్తించు బలవంతుని పైకి వెళ్ళవలెను. అట్టివాని పైకి వెళ్ళినప్పుడు సహాయం చేయరు, అతనిని తరిమి వేయుదురు, లేదా అతని శత్రువుల ఆశ్రయం చేదురు. అన్యాయ అన్యాయముగా ప్రవర్తించిన దర్భలు గాని దర్భలుని ప్రజలు ఇట్లనగాక అభియుక్తుడైనప్పుడు అతనికి సర్వ విధముల సహాయం చేసెదరు. అతడు పారిపో పారిపోవలసిన పక్షమున అతనిని వెంబడించెదరు. మంచివారిని విడనాడుట, దుష్టులను పరిగ్రహించుట, ఇది వరములోని లేదా ధర్మ విరుద్ధములుగా హింసలను ప్రవేశపెట్టుట, ఉచితములను ధర్మ సహితములను అనేతర నుండి వచ్చు వచ్చుచున్న ఆచారములను వర్తించుట, అధర్మముందల దానశక్తి వహించుట, ధర్మమును విడనాడుట, చేయరాని కార్యములు చేయుట, చేయవలసిన వాటిని చేయకుండుట, ఇవ్వవలసిన దానిని ఇవ్వకుండుట, ఇవ్వదానిని కూడా ఇచ్చుట, దండించవలసిన వారిని దండించకపోవుట, దండించకూడని వారిని దండించుట, పట్టుకొనతగాని వారిని పట్టుకొనుట, పట్టుకొనవలసిన వారిని పట్టుకొనకపోవుట, అనర్థములగు కార్యములను చేయుట, అర్థవంతములగు వాటిని మానుట. చోరు.